రైతు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక, అసలు కొనేవారు లేక, వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అల్లాడిపోతూ ఉంటే కేంద్రంలోని modi ప్రభుత్వం రసాయనిక ఎరువుల ధరలు అమాంతంగా పెంచడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. యాభై కేజీల పొటాష్ గతంలో పదహైదు వందల ముప్పై ఐదు రూపాయలుంటే ఇప్పుడు ఆ బస్తా పద్దెనిమిది వందలకు పెరిగింది. అంటే రెండు వందల అరవై ఐదు రూపాయలు పెరిగింది యాభై కేజీల పొటాష్ బస్తా మీద. పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఈ కాంప్లెక్స్ ఎరువు గతంలో పద్నాలుగు వందల డెబ్బై రూపాయలుంటే ఇప్పుడు పద్దెనిమిది వందల రూపాయలకు పెరిగింది. అంటే మూడు వందల ముప్పై రూపాయలు పెరిగింది ఒక బస్తా మీద. ఆల్మోస్ట్ అన్ని రసాయనిక ఎరువుల ధరలు యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు బస్తా మీద పెరిగాయి. ఇది కాక గోరు చుట్టు మీద రోకటి పోటుల మరొక వైపు యూరియా కొరత. ఒకటి, పెంచిన రసాయనిక ఎరువుల ధరలు తగ్గించాలి. రెండవది, యూరియా కొరత లేకుండా ఆంధ్రప్రదేశ్కు ఖరీఫ్ సీజన్కు కేటాయించిన దాంట్లో ఆ మిగిలిన దాన్ని వెంటనే రాష్ట్రానికి సరఫరా చేయాలని డిమాండ్ చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ.